Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. మీరు చూసిన జత వచ్చేసి కంబైన్డ్ జత అండి. జత వచ్చేసి మీరు చూస్తున్న ఈ గిత్త వచ్చేసి కాలనీ భాస్కరన్న గారి జత అని. జత వచ్చేసి ప్రొద్దుటూరు కాలనీ భాస్కరన్న గారి జత. ఈ గిత్త వచ్చేసి ఈ గిత్త ఈ గిత్త వచ్చేసి ఈ గిత్త పేరు వచ్చేసి పాతకోట తేజరెడ్డి అన్న గారి గిత్త అన్న. గిత్త వచ్చేసి కంబైన్డ్ జత. ఈ జత కాలనీ భాస్కర్ అన్న గారు అలాగే పాతకోట తేజస్వరెడ్డి అన్న గారి గిత్తన్న గిత్త డ్రాలో పన్నెండో కాడిగా బరిలోకి వస్తాయండి. జత వచ్చేసి ఈరోజు మంచి హెవీ కాంపిటీషన్ ఉండబోతుందండి ఈ యొక్క సీనియర్స్ విభాగానికి. ఈ రోజు యొక్క సీనియర్స్ విభాగంలో మొత్తం పదహారు జతలు పాల్గొన్నాయండి. పదహారు జతలు కానీ ఈ- ఈ జత వచ్చేసి డ్రాలో పన్నెండో కాడిగా బరిలోకి వస్తాయి. చూద్దామండి ఈరోజు ఏ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో. మన జరిగినటువంటి వెదురూరు గ్రామంలో రెండో బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత వచ్చేసి. రీసెంట్ జరిగిన వెదురూరు గ్రామంలో సీనియర్స్ విభాగంలో రెండో బహుమతి కైవసం చేసుకునే ఈ జత వచ్చేసి. Okay friends, thank you for watching. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది.